తెలంగాణ రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల పలువురు BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరిన విషయం తెలిసిందే. 10 మంది ఎమ్మెల్యేలు వివిధ సందర్భాల్లో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. గద్వాల ఎమ్మెల్యే bandla krishna mohan reddy కూడా BRS పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. అయితే అనూహ్యంగా ఆయన తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఓవైపు అసెంబ్లీ సమావేశాలు, మరోవైపు రెండో విడత రుణమాఫీ కార్యక్రమం జరుగుతున్న సమయంలోనే బండ్ల BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో భేటీ అయ్యారు. అసెంబ్లీలోని BRS LP కార్యాలయంలో కేటీఆర్తో సమావేశమయ్యారు. తాను BRS పార్టీలోనే కొనసాగుతానని కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్కు చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో తాను ఇమడలేకపోతున్నట్లు ఆయన వెల్లడించినట్లు సమాచారం. కాగా బండ్ల చేరికను కేటీఆర్ స్వాగతించారు. కేటీఆర్తో సమావేశం అనంతరం బండ్ల మీడియాతో చిట్చాట్గా మాట్లాడారు. తాను తిరిగి BRS గూటికి చేరుకుంటున్నట్లు వెల్లడించారు. త్వరలోనే BRS అధినేత మాజీ సీఎంను కలవనున్నట్లు బండ్ల వెల్లడించారు. ఓవైపు సీఎం రేవంత్ సహా కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా రెండో విడత రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొనగా అనూహ్యంగా బండ్ల యూటర్న్ తీసుకోవడం తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు చర్చనీయాంశమైంది.